Welcome to Ramana Goud G K and Current Affairs Academy. This is your Ramana Goud Godisela. ఈ వీడియోలో మనం జూన్ తొమ్మిదవ తేదీన టీఎస్పీఎస్సి నిర్వహించనున్న గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో పాటించాల్సిన కొన్ని కీలకమైన అంశాలపైన మనం ఇప్పుడు చర్చించుకుందాం. ఇప్పటికే టీఎస్పీఎస్సి జూన్ తొమ్మిదవ తేదీని గ్రూప్ వన్ ప్రిలిమ్స్ను నిర్వహిస్తున్నట్లు ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందే. సో ఈ నేపథ్యంలో గ్రూప్ వన్ ప్రిలిమ్స్కు పోటీ పడుతున్న నూతన అభ్యర్థులు, అలాగే గతంలో రెండుసార్లు రాసి పొరపాటున గ్రూప్ వన్ ప్రిలిమ్స్ మిస్ అయిన అభ్యర్థులు పాటించాల్సిన కొన్ని కీలక టిప్స్ గురించి ఈ వీడియోలో మీకు చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. సో ఈసారి గ్రూప్ వన్ ప్రిలిమ్స్ కాస్త పోటీ ఎక్కువ ఉంటుందని చెప్పొచ్చు. దానికి కారణం సివిల్స్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఒక పక్క, మరోపక్క గ్రూప్ వనే తమ టార్గెట్గా భావించి సుదీర్ఘకాలంగా దీనికే ప్రిపేర్ అవుతున్న వాళ్ళు మరొక వైపు, అలాగే టీఎస్పీఎస్సీ ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చిన నేపథ్యంలో, అలాగే తాజాగా డిగ్రీ పాస్ అయిన వాళ్ళకు కూడా గ్రూప్ వన్ ప్రిలిమ్స్ అవకాశం ఇచ్చిన నేపథ్యంలో ఈసారి పోటీ కాస్త తీవ్రంగా ఉంటుందని చెప్పవచ్చు. సో మరి ఈ పోటీని తట్టుకొని రేపు మెయిన్స్ భవిష్యత్తులో అక్టోబర్లో నిర్వహించనున్న మెయిన్స్లో మరి ఏ విధంగా ప్రతిభ కనబరచాలి, ప్రిలిమ్స్లో మనం క్వాలిఫై అయ్యి మెయిన్స్లో ఎలా ఏ విధంగా సెలెక్ట్ కావాలి అనే అంశాలపైన ఇక్కడ మనం మాట్లాడుకుందాం. ముఖ్యంగా నా అంశానికి వచ్చేసరికి కరెంట్ అఫైర్స్, ముఖ్యంగా మనకు ప్రిలిమ్స్లో జనరల్ స్టడీస్ అండ్ మెంటల్ ఎబిలిటీలో ఈ అంశంలో నా పాత్ర మాత్రం జీకే అండ్ కరెంట్ అఫైర్స్ పైన మనం కొన్ని అంశాలపైన మనం మాట్లాడుకుందాం. ముఖ్యంగా కొత్తగా ప్రిపేర్ అవుతున్న ఈసారి గ్రూప్ వన్ ప్రిలిమ్స్కు పోటీ పడుతున్న అభ్యర్థులు మాత్రం ఫస్ట్ మీరు దృష్టి పెట్టాల్సిన అంశం సిలబస్. ఏదైతే మనకు ఈ ప్రిలిమ్స్లో ఉన్న general studies and mental abilities, దీంట్లో సిలబస్ పైన మీకు ఒక స్పష్టత రావాలి. మనం జనరల్గా జిఎస్ అని ఒక వర్డ్లో చెప్తున్నాం, కానీ ఒక మాట చెప్పాలంటే అది సముద్రం అని చెప్పవచ్చు. జిఎస్లో సుమారు పదమూడు పార్ట్స్ ఉంటాయి. మనకు తెలుసు అది జాగ్రఫీ, పాలిటీ, ఎకనామీ, అలాగే చరిత్ర, తెలంగాణ మూమెంట్, తెలంగాణ కల్చర్, అలాగే తెలంగాణ చరిత్ర, మనకు disaster management, so general science, అందులో మళ్ళా ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ, ఆ ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్. సో వీటి దీంతో పాటు మనకు G K and current affairs. So చాలా ఇన్ని పదమూడు అంశాలు ఉన్నాయి. మరి ఈ పదమూడు అంశాల్లో మనకు ప్రధానంగా ఏ అంశం పైన ఎక్కువ ఫోకస్ చేయాలి, గత ప్రిలిమ్స్ను మనం పరిశీలిస్తే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. మనకు పాలిటీ, జాగ్రఫీ, అలాగే చరిత్ర, కరెంట్ అఫైర్స్ నుండి చాలా మటుకు ప్రశ్నలు గత రెండుసార్లు జరిగిన గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో అడిగిన విషయం మనందరికీ తెలిసిందే. మనం ఇక్కడ ప్రధానంగా కొత్తగా ప్రిపేర్ అవుతున్న వాళ్ళైతే మనం సహజంగా ఒక ఫార్ములా ఉంటుంది, అందరూ చదువుతారు కానీ అందరికీ ఉద్యోగాలు రావు. కారణం ఏంటంటే సిలబస్ పైన స్పష్టత లేకపోవడం. మనం ఏ పోటీ పరీక్షకు ప్రిపేర్ అవుతున్నామో దానికి సంబంధించిన ఏ అంశాలను ఎక్కువగా అడుగుతాడనే అంశాన్ని మీద స్పష్టత లేకపోవడం కూడా ఒక కారణమని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో మరి కొత్తగా ప్రిపేర్ అవుతున్న వాళ్ళైతే ముందుగా మీకు సిలబస్ పైన స్పష్టత ఉండి ఆ కంటెంట్స్ ఏ అయితే సబ్ టాపిక్స్ ఉన్నాయో వాటన్నిటిపైన మీరు ఒక గ్రిప్పు సాధించిన తర్వాత మెటీరియల్ సేకరణ అంటే బుక్స్ మనకు ఒక రకంగా చెప్పాలంటే ఏ ఎగ్జామ్లోనైనా half of result depend on books, మీరు ఎంపిక చేసుకున్న బుక్స్ పైననే ఆధారపడి ఉంటుంది. సో మరి మార్కెట్లో బయట కనిపించే అడ్డ ప్రతి బుక్ని తీసుకునే దానికన్నా ఆ బుక్ ప్రతి ప్రతి సబ్జెక్ట్లో ఎక్స్పర్ట్ ఎవరున్నారో వారిని ఎంపి అంటే ఒక బుక్ను ఎంపిక చేసుకునే సమయంలో పుస్తక రచయిత ఎవరు, ఆ కాంపిటేటివ్ వింగ్లో ఆ పబ్లికేషన్కున్న విశ్వసనీయత ఎంత, వీటిని పరిగణలోకి తీసుకొని బుక్స్ని ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి గత విజేతలను అడిగినా చెప్తారు, లేదా ఎక్స్పర్ట్ అడిగినా కూడా మీకు మీకు ఈజీగా వాళ్ళు సలహాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. సో బుక్స్ ఎంపిక అనేది చాలా కీలకం. ఇక మూడో అంశం చాలామంది ఇక చెప్పాలంటే మనం గతంలో ఫస్ట్ అంటే గ్రూప్ వన్ ప్రిలిమ్స్ రెండుసార్లు జరిగిన విషయం మనకు తెలిసిందే. సరే, వివిధ కారణాల రీత్యా ఆ రెండు సార్లు కూడా క్యాన్సిల్ అయిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. సో ఆ ఎగ్జామ్ని రాసిన తర్వాత, ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మనకు కొన్ని విషయాలు స్పష్టంగా అర్థమైనాయి. చాలా మటుకు కరెంట్ అఫైర్స్ నుండి ఎక్కువ ప్రశ్నలు అందులో అడగడం జరిగింది. చాలామంది అభ్యర్థులు ఏమనుకుంటున్నారంటే కరెంట్ అఫైర్సే కదా, జస్ట్ పది పదిహేను మార్కులే అడుగుతారు కదా, సో దానికి ఎలాగో అన్లిమిటెడ్ సిలబస్, ఎంత చదివినా మనం అనుకున్నవి రావచ్చు రాకపోవచ్చు అనుకుంటారు. కానీ నా పర్సనల్ ఒపీనియన్ అయితే అది తప్పుడు అభిప్రాయం. కరెంట్ అఫైర్స్ని కేవలం కరెంట్ అఫైర్స్ కోణంలోనే చూడకుండా దాని impact, current affairs impact general స్టడీస్లో మిగతా భాగాలైనా అది పాలిటీ కావచ్చు, జాగ్రఫీ కావచ్చు, ఎకనామీ కావచ్చు, జనరల్ సైన్స్ కావచ్చు, సైన్స్ అండ్ టెక్నాలజీ కావచ్చు, డిజాస్టర్ మేనేజ్మెంట్ కావచ్చు, వీటి మీద ఖచ్చితంగా దాని ప్రభావం ఉంటుంది. సో కరెంట్ అఫైర్స్ని ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం చేయకండి. ఈ రోజు నుండే ఏదైతే చాలామంది ఏం చేస్తున్నారంటే ఎగ్జామ్కి పది రోజుల ముందు పదిహేను రోజుల ముందు కరెంట్ అఫైర్స్ చదువుతారు, దీని ఇంపాక్ట్ ఖచ్చితంగా మీ రిజల్ట్ పైన పడుతుంది. సో నేనేమంటున్నానంటే ఈ రోజు నుండే ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ను రెగ్యులర్గా చదువుతూ, అంటే న్యూస్ పేపర్స్ కానీ మ్యాగజైన్స్ కానీ చదువుతూ సొంత నోట్స్ను మీరు ప్రిపేర్ చేసుకుంటే ఎగ్జామ్ చివరి వరకు మీరు వేరే ఏ మ్యాగజైన్ చదివే అవసరం ఉండకపోవచ్చు. సో కరెంట్ అఫైర్స్ను ఎట్టి పరిస్థితుల నిర్లక్ష్యం చేయకండి, అదొకటి. చా లాస్ట్ వన్ టూ అంటే మనకు గ్రూప్ వన్ మొదటిసారి రెండోసారి జరిగిన ప్రిలిమ్స్లో మనకు స్పష్టంగా అర్థమైన అంశం ఏంటంటే చాలా మటుకు కొందరికి ఒక అభిప్రాయం ఉంటుంది, కరెంట్ అఫైర్స్ ఎగ్జామ్కి నెల ముందు ఉన్న కరెంట్ అఫైర్స్ రాకపోవచ్చని. కానీ మనం రెండుసార్లు ప్రిలిమ్స్ని మనం పరిశీలిస్తే స్పష్టంగా ఎగ్జామ్కి పది రోజుల క్రితం ముందు రోజు జరిగిన కరెంట్ అంటే కరెంట్ అఫైర్స్ అంశాల నుండి కూడా ప్రశ్నలు అడగడం జరిగింది. సో నేనేమంటున్నంటే ఎట్టి పరిస్థితుల నిర్లక్ష్యం చేయకండి, చివరి వరకు కూడా అప్రమత్తంగానే ఉండండి. అయితే ఇందులో ఒక రెండు విషయాలు ఉంటాయి. ఎగ్జామ్కి ముందు రోజు రెండు మూడు రోజుల ముందు వచ్చిందంటే కొన్ని అంశాలు ముందే డిక్లేర్ అయినా ఉంటాయి. ఇప్పుడు బయో ఏసియా సదస్సు రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో జరుగుతుందనేది ఈ రోజు కాదు, అది ఇంతకుముందు ఎప్పుడో డిక్లేర్ చేసిండ్రు. సో కానీ కొన్ని ఆల్ ఆఫ్ సడన్గా జరిగిన అంశాలను కూడా ఈ గ్రూప్ వన్ మొదటిసారి రెండవసారి జరిగిన ప్రిలిమ్స్లో అడిగిండ్రు. సో అభ్యర్థులు ఆ విషయంలో కొంత జాగ్రత్త ఉండండి. ఇక మనకు తెలుసు ఈ కాంపిటేటివ్ వింగ్లో బట్టి నాలెడ్జ్ అయితే ఎట్టి పరిస్థితుల్లో అది you work out కాదు. ప్రతి అంశాన్ని లోతుగా అనాలైసిస్గా చదివితే తప్ప మనం కాంపిటేటివ్ దాంట్లో నిలబడలేము.